Welcome to Square Talks. నేను వాసవి సోమరాజు. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఒకప్పుడు పెళ్ళి అనేది ఆహ్, పచ్చని పందిళ్ళతోటి, మామిడి తోరణాలతోటి, పండగ వాతావరణం చోటు చేసుకున్నట్టు పెళ్ళుండేది. పెళ్లి అంటే పండగ వాతావరణం నెలకొనేదప్పుడు. అండ్ పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు గూడా ఆ పెళ్లి సమయం వరకు గూడా వాళ్ళు అప్పటి వరకు కనిపించేవారు గాదు. మంగళ స్నానాలు అవ్వనివ్వండి, అవి కూడా ఇప్పుడు ఆ అమ్మాయి ఇంట్లో మంగళ స్నానం అంటే ఒక పది మంది ముత్తైదువులొచ్చి, అది ఒక పక్కకు తీసుకెళ్ళి గుట్టుగా మంచిగా చేసేవాళ్ళు. ఒక సంబరంగా. కానీ ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని చెప్పి, అంతా మ్ మ్యారేజ్ ప్లానింగ్స్ అని కొత్త కొత్తవన్నీ వచ్చినాయి. జనాలు వీటికి బాగా అడిక్ట్ అయిపోయారు. సో, ఆహ్, అంటే కల్చర్ మారిపోతుంది. కల్చర్ అనేది మరీ బహిర్గతం అవుతుంది. ఏంటి? ఎందుకు ఇప్పుడు ఇలా ఈ కల్చర్ అంతా మారిపోయి జనాలు దానికి బాగా ఆకర్షితులవుతున్నారు? ఏంటి? ఎందుకు?
ఎందుకు మార్పొస్తుంది అనే కదా మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
ఆహ్, మామూలుగా ఈ భూమి మీద అస్సలు మారకుండా ఉండేదేదన్నా ఉంది అంటే అది మార్పొకటే.
హ్మ్.
ఎప్పుడుంటది. మార్పనేది ఎప్పుడు ఉంటది.
ఉంటుంది.
అన్నీ మారతాయి. మారకూడదు అనుకోవడం కూడా తప్పు.
హ్మ్.
ఏదైనా మారుతూనే ఉంటది. మనం ఒకప్పుడు చదువుకునే పద్ధతి, ఇప్పుడు చదువుకునే పద్ధతి. మనం ఒకప్పుడు పుస్తకాలు చదివేవాళ్ళం.
హ్మ్.
ఒకప్పుడు బుక్ ఉండేది. ఇప్పుడు ఫేస్‌బుక్ అయిపోయిందది.
హ్మ్.
అలాగే smart phones, laptops, YouTube, social media.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఇంటి ముందర అరుగు మీద కూర్చొని రచ్చబండ మీద ముచ్చట్లు పెట్టేవాళ్ళు గదా!
హ్మ్.
ఇప్పుడు అదే దాన్ని మనం సోషల్ మీడియాలో చేస్తున్నాం. వాట్సాప్‌లో చేస్తున్నాం. ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో చేస్తున్నాం.
హ్మ్.
కాబట్టి మార్పుని మనం ద్వేషించాల్సిన అవసరం లేదు. వ్యతిరేకించాల్సిన పని లేదు.
హ్మ్.
అయితే మార్పు ఎటువైపు వెళ్తుంది అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఓకే. మనం ఆహ్, విమానం నుంచి దూకుతాం దూకుతాం గదా!
హ్మ్.
దూకినప్పుడు పారాషూట్ వేసుకొని దూకాలి.
హ్మ్.
లేకుండా దూకితే ఏమవుతది? కింద పడి దెబ్బలు తాకి ప్రాణం కూడా పోయే అవకాశం ఉంది. సో, విమానం నుంచి దూకడం అనేది తప్పు కాదు. విమానం నుండి దూకేటప్పుడు పారాషూట్ వేసుకొని మనం ఎటువైపు వెళ్ళాలనుకుంటున్నామో కరెక్ట్‌గా అటువైపు వెళ్లి దిగడం అనేది, లాంచ్ అవ్వడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళికి విషయానికొస్తే ఏంటంటే పెళ్లి బ- అంటే భారతదేశంలో సంప్రదాయ పెళ్లిళ్ళు ఏవైతే ఉన్నాయో, ఈ సంప్రదాయ పెళ్లిళ్ళు గత ట్వెంటీ ఫైవ్ ఇయర్స్ పాతికేళ్లలో చాలా మార్పులు చెందినాయి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంతకు ముందు కూడా క్రొ- స్లోగా మారేవి. అంటే రెండొందల సంవత్సరాల కింద ఒక హిందూస్ వివాహం ఎట్లా జరిగిందో, వంద సంవత్సరాల కింద అట్లా జరగలేదు.
హ్మ్.
వంద సంవత్సరాల కింద జరిగింది యాభై సంవత్సరాల కింద కూడా జరగలేదు.
హ్మ్.
చిన్న చిన్న మార్పులొస్తూ ఉన్నాయి. అయితే ఈ మార్పులు క్రమక్రమంగా కొద్ది కొద్దిగా మన అవసరాన్ని బట్టి మనకు మేలు చేసే మార్పులొస్తే పర్లేదు.
హ్మ్.
వేలం వెర్రిగా సడెన్‌గా వచ్చేస్తే ఓకే.
హ్మ్.
మనం సీజన్స్ ఉంటాయి కదా! సంవత్సరంలో సీజన్స్ ఉంటాయి.
హ్మ్.
ఎండాకాలం తర్వాత ఏమొస్తది? వానాకాలం వస్తది.
హ్మ్.
వానాకాలం తర్వాత చలికాలం వస్తుంది. మళ్ళీ చలికాలం తర్వాత ఎండాకాలం వస్తుంది. ఈ కాలాలు ఎప్పుడైనా సడెన్‌గా నిన్న రాత్రి మనం పడుకున్నప్పుడు చలికాలం ఉండి, ఇవాళ పొద్దున్న లేవగానే ఎండాకాలం ఉంటుందా?
హ్మ్. ఉండదు.
<clears throat> నిన్న రాత్రి మనం పడుకున్నప్పుడు పద్దెనిమిది డిగ్రీల సె- చలి ఉంది మనకి. పొద్దున్న లేవగానే నలభై డిగ్రీల ఎండుంటే మనం ఎట్లుంటది? సో, ఇప్పుడైనా సరే మార్పు క్రమంగా రావాలి.
అవును.
మెల్లగా రావాలి.
హ్మ్.
సో, మన తల మీద వెంట్రుకలు పెరుగుతున్న విషయం మనకే తెలీదు. మెల్లగా పెరుగుతూ ఉంటాయి గదా!
హ్మ్.
ఆ విధంగా మార్పు సహజంగా వస్తే పర్లేదు. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ విషయంలో వస్తున్న మార్పేంటంటే ఒక హఠాత్తుగా ఒక ఆహ్, ఇమిటేషన్ మొదలైంది. ఆ ఇమిటేషన్ ఎవరిని చూసి ఇమిటేషన్ చేస్తాము అనే దానికి కూడా అర్థం అంటే ఎవరిని చూసైనా మనం అనుకరించేస్తామనమాట.
హ్మ్. హ్మ్.
దీనికి ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే కొంత డబ్బులు వస్తున్న మార్గం.
హ్మ్.
<clears throat> ఇప్పుడు ఈ కార్పొరేట్ ఉద్యోగాలొచ్చిన తర్వాత కొందరు అమెజాన్‌లో పనిచేస్తారు.
హ్మ్.
కొందరు ఆహ్, సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు చేస్తుంటారు.
హ్మ్.
లేదంటే కొందరు ఆహ్, మీడియాలో పనిచేస్తుంటారు. అందరికీ కూడా పెద్ద పెద్ద జీతాలు రావడం అనేది, కొంత చేతిలో డబ్బులు ఎక్కువుండడం అనేది సహజ మామూలయిపోయింది.
హ్మ్.
ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు బంగారం గాని, బట్టలు గాని, ఆహ్, సినిమాలు చూడడము, లేదంటే హోటల్స్‌కెళ్ళి తినడము ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. అంటే మన లైఫ్ స్టైల్ మారిపోయిందనమాట. ఈ లైఫ్ స్టైల్ మారిపోయినప్పుడు మనుషుల ఆలోచనలు కూడా మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
మనుషుల ఆలోచనలు మారిపోయినప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనకు నెట్‌ఫ్లిక్స్‌లో ఓపెన్ చేసి చూస్తే 'నయనతార, విఘ్నేష్' పెళ్లి ఇది పెద్ద వీడియో ఒకటుంటది.
హ్మ్.
అది మొత్తం పెట్టుకొని చూడొచ్చు. టైం వే మనకు టైమ్ ఉంటే అంత ఒక మనకంత పని లేకుండా మరీ అంత ఆహ్, టైమ్ వేస్ట్ చేయదలుచుకుంటే పెట్టి చూడొచ్చు.
హ్మ్.
అట్లనే 'కత్రినా కైఫ్' పెళ్లి కానవచ్చు, ఇంకా ఒక ప- ఆహ్, ఎవరు 'పరిణీతి చోప్రా' పెళ్లి కావచ్చు. ఇవన్నీ మనకు ఓటీటీలు కమర్షియల్‌గా పెట్టుకుంటున్నాయి. అంటే వాళ్ళు బిజినెస్‌లో భాగంగా పెడుతున్నారు ఆ పెళ్ళిళ్ళని, సెలబ్రిటీల పెళ్ళిల్ని.
హ్మ్.
అవి మిడిల్ క్లాస్ వాళ్ళో, కొ- పేదోళ్ళో లేకపోతే కొంచెం డబ్బున్న వాళ్ళో, హైయర్ మిడిల్ క్లాస్ వాళ్ళో వీళ్ళంతా చూస్తున్నారు.
హ్మ్.
చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఒక్కో పెళ్ళంటే అది ఒక పెద్ద ఫ్యాంటసీగా మారిపోయింది.
హ్మ్.
ఓకే. పెళ్లనేది ఫ్యాంటసీ కాదు యాక్చువల్‌గా. మనం ఒక ము- మూడు దశాబ్దాలు, నాలుగు దశాబ్దాలు వెనక్కి వెళ్తే పెళ్లి అనేది ఏంటి బ్రే- బేసిక్‌గా ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. వాళ్ళిద్దరి యొక్క వ్యక్తిగత సమస్య అది. ఓకే.
అవును.
వాళ్ళిద్దరూ కలిసుండాలనుకుంటున్నారు.
హ్మ్.
కలిసుండాలనుకుంటున్నప్పుడు ఓ పది మంది దగ్గర వాళ్ళని పిలిచి, ఆత్మీయులను పిలిచి వాళ్ళ స- మా సమక్షంలో వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఒకటయ్యేవాళ్ళు.
హ్మ్.
సాంప్రదాయం ప్రకారం ఆశీర్వాదాలు తీసుకోవడం ఇదంతా పక్కన పెడితే అసలు అంతమంది ఎందుకుంటున్నారంటే ఏదో సాక్ష్యం కోసం. వీళ్ళిద్దరూ కలిసుంటున్నారు. వీళ్ళు కలిసుండడం అనేది మాకు కూడా అంగీకారమే అని పెద్దలు కూడా అంగీకారం తెలపడానికి ఉంటున్నారక్కడ.
హ్మ్.
దానికోసం ఒక పూజారి, నలుగురు బంధువులు వీళ్ళందరూ వచ్చేవారు.
హ్మ్.
ఇంతే పెళ్ళంటే. ఆ ఇద్దరు మనుషులు వాళ్ళ తాలూకా కుటుంబాలు లేదంటే వాళ్ళ బంధువులు, వి- మిత్రులు వీళ్ళుండేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే ఒక్కొక్క పెళ్ళికి వెయ్యి మంది, రెండు వేల మంది గెస్ట్‌లొస్తారు.
హ్మ్.
ఆ వచ్చేవాడు ఎవడో కూడా తెలీదు వీళ్ళకి.
హ్మ్.
ఎ- పరిచయం మనక మన ఆహ్, ఏమంటారు ఫోన్ ఓపెన్ చేస్తే ఫోన్ లిస్ట్‌లో ఆహ్, ఫోన్ ఫ- కాంటాక్ట్స్ లిస్ట్‌లో ఉన్న ప్రతి ఒక్కడికి ఇన్విటేషన్ పంపిస్తారు వీళ్ళు.
అవును.
ఆ వచ్చిన వాడు తిని ఫుడ్ బాలేదని చెప్పి వంకలు పెట్టి కూడా పోతుంటారు.
హ్మ్.
ఇదొక విచిత్రమైన ప్రహసనం జరిగిపోతుంది. పెళ్లి అనేది ఒక ఆహ్, రెండు పెళ్ళికి ఒకటేమో ఆ పెళ్లి జరగడం అనేది వీళ్ళకొక పెద్ద ఫ్యాంటసీ. ఎందుకంటే ఆ రోజు ఎంత అందంగా ఉన్న అమ్మాయైనా, అందవికారంగా ఉన్న అమ్మాయైనా, డబ్బులున్నోడైనా, డబ్బులు లేనోడైనా పెళ్లి జరుగుతున్న రోజు ఎవరు హీరో, ఎవరు హీరోయిన్ అంటే ఆ పెళ్లి కూతురు, పెళ్లి కొడుకే.
హ్మ్.
ఆ రోజు అందరి దృష్టి వాళ్ళ మీద ఉంటది.
హ్మ్.
ఈ విధంగా దృష్టి అందరి మీద మన అందరిది మన మీద ఉండాలంటే ఇంకెప్పుడు సాధ్యమవుతది?
హ్మ్.
మామూలు మిడిల్ క్లాసోళ్ళకి రోజు ఒక డెబ్బై మంది కలిసి ప్రయాణం చేసే బస్సులో వీడు హ- పైన హ- రాడ్ పట్టుకొని ఊగుతూ పోతాడు. వీడు పక్కకున్నోడికి కూడా వీడి ముఖం తెలియదు.
హ్మ్.
వాడు మర్చిపోతాడు. అసలు నువ్వు ఎవడివో గుర్తుపట్టరు.
హ్మ్.
అసలు ప్రపంచానికి నీతో సంబంధం లేదు.
హ్మ్.
ఇటువంటి నిన్ను పట్టించుకోని ప్రపంచంలో నువ్వు ఒకరోజు గొప్ప హీరో వీఐపీ లాగా ఉన్నావు.
హ్మ్.
బావమరుదులొచ్చి బావ బావ అని చెప్పేసి బతిమలాడుతుంటారు. వీడు పెద్ద హీరోలాగా ఫీల్ అవుతుంటాడు. అట్లనే ఆ అమ్మాయి చుట్టూ నలుగురు ఫ్రెండ్స్ వచ్చి చేరుతుంటారు. చెవుల్లో ఏదో చెప్తుంటారు. ఆమె నవ్వుతుంటది.
హ్మ్.
ఈ మొత్తం జరుగుతున్నప్పుడు ఏంటి మనకు ఒక గొప్ప ఫీలింగ్ వస్తది. అబ్బా! మనల్ని మించినోడు లేడనే ఒక సెలబ్రిటీ ఫీలింగ్ వస్తది. ఈ తాత్కాలిక సెలబ్రిటీ ఫీలింగ్ కోసమని పెళ్లి కోసం తహతహలాడుతుంటారు.
హ్మ్. హ్మ్.
లేకుంటే అసలు మామూలుగా గుడికెళ్ళి ఇద్దరు దండలు మార్చుకుంటే పోతుంది గదా!
అవును.
పోనీ వీళ్ళందరికీ ఆచారం, సాంప్రదాయం మీద ఇష్టముందా అంటే, మన శాస్త్రాలు చెప్పిన ప్రకారం అన్ని మంత్రాలు చదివి పెళ్లి చేపిస్తే ఒక్కొక్క పెళ్ళికి మూడు నుంచి నాలుగు గంటల సేపు కనీసం టైం పడతది.
అవును.
ఆ హోమం చేయించాలి, సప్తపది చేయించాలి. ఆచార సాంప్రదాయాల మీద కూడా ఏం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు.
అవును.
వీళ్ళు చేసే ప్రతి పనిలో మధ్యలో కెమెరామెన్ దూరుతాడు. హ్మ్.
అవును.
ఆహ్, వ- పూజారి కంటే కెమెరామెన్ ఇంపార్టెంట్ అయిపోతాడు.
అవును.
కెమెరామెన్ ఎక్కడుండాలో ఫస్ట్ నిర్ణయించుకొని పూజారిని పక్కకు నిలబెడతారు వీళ్ళు.
అవును.
అంటే మంత్రాలు చదివేవాడి కంటే, ఈ తాళి కట్టేవాడి కంటే, తాళి కట్టించుకునే అమ్మాయి కంటే కెమెరామెన్ ఇంపార్టెంట్ అయిపోతాడు. వాడు పడుకొని, లేచి, పైనుంచి, కింద నుంచి ఫోటోలు తీస్తుంటాడు. కెమెరామెన్‌ని ఇక్కడ విమర్శించడం కాదు. ఆ కెమెరామెన్ తీసే ఫోటోలు, వీడియోల పట్ల మనకున్న వెర్రి.
హ్మ్.
నిజానికి వాళ్ళెందుకు అట్లా కష్టపడి తీస్తుంటారంటే వీళ్ళు అడుగుతున్నారు కాబట్టి.
హ్మ్.
జనాలకేంటి అంటే ఒకరోజు కనీసం ఒకరోజు జీవితంలో ఫుల్లుగా సెలబ్రిటీలాగా ఫీల్ అవ్వడం కోసం ఈ తహతహ అన్నమాట.
అవును.
ఈ పెళ్లి ఇదొక కారణం. రెండోదేంటంటే పెళ్లి ద్వారా మనకున్న ఆస్తులు, సంపద, మనకున్న ఆహ్, స్టేటస్ ఇవన్నీ చూపించుకోవాలనే ఒక తహతహ కూడా చాలా మందికి ఎక్కువైపోయిందనమాట.
హ్మ్.
దానివల్లేంటి ఆహ్, వేలాది రూపాయలు ఖర్చుపెట్టి బట్టలు కొనడము.
హ్మ్.
వాడు నిజంగా అంత తాహతుండి కొంటే పర్లేదు. ఆహ్, అంటే ఇప్పుడు 'రామ్ చరణ్' పెళ్లి లేదంటే 'అల్లు అర్జున్' పెళ్లిలో వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారంటే ఓకే. వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి. వాళ్ళని చూసి లేనివాడు కూడా ఖర్చుపెట్టి ఆ తర్వాత రెండేళ్లు, మూడేళ్ల పాటు అప్పుల పాలవుతున్నారు.
అవును.
ఈ అప్పుల పాలవ్వడం అనేది కూడా ఈ ఆహ్, ఘనమైన పెళ్లిళ్లు చేసుకోవడంలో భాగం.
హ్మ్.
ఇదంతా ఆర్థిక, సామాజిక కోణం.
హ్మ్.
అన్- దీంట్లో ఉన్న వికృతి ఏంటంటే, సరే పెళ్లి ఘనంగా చేసుకోండి, అప్పుల పాలైనా అది వాళ్ళ సొంత గొడవ.
హ్మ్.
కానీ ఒక పెద్ద వికృతి ఇక్కడ వస్తుందేంటంటే, పెళ్ళేమో ప అందరి కోసం ఓ వంద, రెండు వందలు లేదంటే వెయ్యి మంది కోసము ఘనంగా చేసుకుంటారు. డైవర్స్ మాత్రం తమ కోసం తీసుకుంటారు. ఈ మధ్య డైవర్స్ కేసులు కూడా పెరుగుతున్నాయి కదా!
హ్మ్. హ్మ్.
పెళ్లి మన కోసం చేసుకోవాలి. కానీ పెళ్లి పది మంది కోసం చేసుకుంటున్నారు.
హ్మ్.
డైవర్సు తీసుకోకూడదనుకో, తీసుకోవద్దని మన ఉద్దేశ్యం. కానీ తీసేసుకుంటున్నారు. ఎందుకంటే స అడ్జస్ట్ అవ్వలేక.
హ్మ్.
డైవర్స్ ఎట్టి పరిస్థితిలో తీసుకోవద్దు, కలిసుండండి అని నేను చెప్పట్లేదు.
హ్మ్.
నిజంగా తప్పనిసరైనప్పుడు తీసుకోవాలి.
హ్మ్.
కానీ డైవర్స్ తీసుకోవాల్సొచ్చినప్పుడు అంతకుముందు గా పెళ్లి పేరు చెప్పి చేసిన హంగామా అంతా ఏమైనట్టు మరి?
హ్మ్.
చాలామంది సెలబ్రిటీలు కూడా చాలా పెద్ద వీఐపీ పెళ్ళిళ్ళు, డెస్టినేషన్ వెడ్డింగ్స్ రాజస్థాన్ ప్యాలెస్‌లో, ఇటలీలో ఎక్కడెక్కడో పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
అవును.
మూడేళ్లకో, నాలుగేళ్లకో విడిపోతారు. ఈ విడిపోయినప్పుడు మరి ఆ ఘనమైన పెళ్లి తాలూకు ఖర్చులు, లేదంటే అప్పుడు చేసిన ఆర్భాటాలు, అప్పుడు చూపించిన ఆహ్, ఫీలింగ్స్ అప్పుడు వాళ్ళిద్దరు ఎట్లా కనిపిస్తారు?
ఆ!
అసలు ఒకరినొదిలి ఒకరు ఉండలేరన్నట్టుగా కనిపిస్తారు కదా!
అవును.
మరి అప్పుడున్న ప్రేమంతా ఎక్కడ పోయింది డైవర్స్ వచ్చినప్పుడు? అంటే పెళ్ళేమో పది మందిలో చేసుకొని కలిసుండాల్సొచ్చినప్పుడే ఈ వీళ్ళెవరు ఉండరు.
హ్మ్. అవును.
ఓకే. వీళ్ళు వచ్చి తినేసి వీళ్ళు బావుందని మెచ్చుకొని, లేదంటే బాలేదని చెప్పి ఒంగ ఆహ్, మళ్ళు విమర్శలు చేసి వెళ్ళిపోయిన వాళ్ళందరూ పోను తర్వాత వీళ్ళకేం మిగులుతది? పెళ్లయిపోయిన తర్వాత తినేసిపోయిన ఎంగిలి విస్తరాకులతో పాటు అప్పులు మిగులుతాయి.
అవును.
అప్పులు లేని బాగా డబ్బులున్నోళ్ళకైనా సరే నెక్స్ట్ డే నుంచి వీళ్ళిద్దరూ భార్యాభర్త కలిసుండాలి గదా! అప్పుడు ఇగోస్ అడ్డొస్తాయి.
హ్మ్.
వీళ్ళిద్దరికీ ఆహ్, అడ్జస్ట్ అవ్వలేరు. ఈ అడ్జస్ట్ అవ్వలేనప్పుడు ఏంటి చాలామంది సర్దుకొని ఎట్లాగో కొన్ని ఒక పదేళ్లకో, ఏ ప పదిహేనేళ్లకో అలవాటు పడతారు.
హ్మ్.
కానీ అట్లా అలవాటు పడే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది.
హ్మ్. అవును.
ఇప్పుడేంటి పిల్లలు పుట్టి, పెళ్లయ్యి పద్దెనిమిదేళ్ళు, ఇరవై ఏళ్ల తర్వాత కూడా డైవోర్స్‌లు తీసుకుంటున్న వాళ్ళు పెరుగుతున్నారు.
అవును.
కాబట్టి జనాలు గు- గు- దృష్టి పెట్టాల్సిందేంటంటే పెళ్లి ఘనంగా చేసుకోవడం కాదు. ఈ ఘనంగా ఎవరితో పెళ్లి చేసుకుంటున్నామో వాళ్ళ పట్ల మనకు ఎంత అవగాహన ఉంది? వాళ్ళు మనకు సూట్ అవుతారా లేదా? సూట్ అవ్వడం అంటే కేవలం డబ్బులున్నోడు- బ- అమ్మాయికేం కావాలి?
హ్మ్.
డబ్బులున్న అబ్బాయి కావాలి.
హ్మ్.
అబ్బాయికేం కావాలి? అందంగా ఉన్న అమ్మాయి కావాలి.
హ్మ్.
ఇంకొందరికి క్యాస్ట్ కలిస్తే సరిపోయింది. ఇటువంటియే చూస్తున్నారు తప్ప కంపాటిబిలిటీ నేను లవ్వు లాంటి పెద్ద పెద్ద విషయాలు కూడా చెప్పట్లే. ఈ లవ్ అనేది కూడా ఒక పెద్ద భ్రమ పదార్థం.
హ్మ్.
అది ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు.
హ్మ్.
ఈ లవ్ అనేది అదొక భ్రమ. జస్ట్ అది సినిమాలు చూసి మనం కల్పించుకునేదే తప్ప బాగా లవ్ ఉండి కూడా విడిపోవచ్చు కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళిద్దరికీ డైలీ అడ్జస్ట్ అవ్వదు.
హ్మ్.
ఓకే. వీళ్ళిద్దరికీ ఆహ్, కొన్ని కొన్ని విషయాల్లో అడ్జస్ట్‌మెంట్ ఉండదు. ఈ కొన్ని అంటే ఆమె చెప్పినట్టు వీడు వినడు.
అండర్‌స్టాండింగ్.
లేదు వీడు కోరుకున్నట్టు ఆమె నడవదు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏమవుతుంది? లాస్ట్‌కి విడిపోతారు. ఈ విడిపోయిన తర్వాత భరణం గొడవలొస్తాయి. అమ్మాయి డబ్బులాశిస్తుంది అని వీడు ప్రచారం చేస్తాడు.
హ్మ్.
వీడు నన్ను తెగ వాడేసుకున్నాడు, మోసం చేశాడు, నన్ను ఇబ్బంది పెట్టాడు, గృహహింస ఇది గృహహింస కూడా డిఫాల్ట్.
అన్నీ బయటకొస్తాయి.
అప్పుడు.
గృహహింస నిజంగా జరిగినా ఉంటుంది, జరగకున్నా కూడా ఉంటుంది.
హ్మ్.
అంటే అమ్మాయి విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తది.
హ్మ్.
అబ్బాయి తన ఫ్రస్ట్రేషన్ ప్లే చేస్తాడు.
హ్మ్.
ఈ రెండు ఎందుకొచ్చినాయి? అసలెక్కడ స్టార్ట్ అయినాయి? అనవసరం పెళ్లిలో మొదలైనాయి.
హ్మ్.
పెళ్లి అనవసరం కాదు. అనవసరం పెళ్లి గురించి నేను చెప్తున్నాను. పెళ్లి అనవసరం అనట్లేదు.
హ్మ్.
పెళ్లి అవసరమే. కానీ మీరు ఒకరినొకరు ఆహ్, స్టడీ చేసుకొని ఆహ్, సూట్ అవుతామా లేదా అని, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్, వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఇవన్నీ చెక్ చేసుకొని అరేంజ్డ్ మ్యారేజ్ అయితే ఒకరినొకరు అధ్యయనం చేయడానికి సాధ్యం కాదు.
హ్మ్.
అప్పటికి కూడా మన కల్చర్ ఏంటి? వాళ్ళ కల్చర్ ఏంటి?
హ్మ్.
మనం అడ్జస్ట్ అవ్వగలమా?
హ్మ్.
ఒక్కోసారి బాగా తక్కువ డబ్బులున్నవాడు బ- గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అడ్జస్ట్ అవ్వడం కష్టమవుతది.
హ్మ్.
అలాగే పెద్ద కాస్ట్ అమ్మాయి అంటే అగ్ర కులంలో ఉన్న అమ్మాయి తక్కువ కాస్ట్ అబ్బాయిని చేసుకుంటే కూడా అది ప్రేమే.
హ్మ్.
ఇక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్‌ని నేను వద్దని చెప్పట్లేదు. కానీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కొన్నుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాబ్లమ్స్‌ని దృష్టిలో పెట్టుకొని పెళ్లి చేసుకోవాలి.
హ్మ్.
ఒక పెద్ద గు- కులంలో ఉన్న అమ్మాయి తర్వాత రోజు నుంచి కి వేరే అబ్బాయితో ఉండాల్సొచ్చినప్పుడు అంటే తనకంటే తక్కువ కులం అబ్బాయితో ఉండాల్సొచ్చినప్పుడు, వీడు పెరిగిన పెరిగిన వాతావరణం వేరు.
హ్మ్.
ఆమె పెరిగిన వాతావరణం వేరు. ఈ వాతావరణాలు, ఈ పెరిగిన వ- నేపథ్యము, వీళ్ళిద్దరూ కలిసుండడం ఇవేవి ఆలోచించుకోకుండా డైరెక్ట్‌గా పెళ్లి చేసేసుకుంటారు.
హ్మ్.
అట్రాక్షన్‌లో భాగంగా. నెక్స్ట్ డే నుంచి అడ్జస్ట్ అవ్వడం కష్టమవుతది.
హ్మ్.
సో, ఇప్పుడు పెళ్లి, డైవర్స్ గురించి మాట్లాడుకున్న తర్వాత ఇవేమో సీరియస్ ప్రాబ్లమ్స్. ఈ సీరియస్ ప్రాబ్లమ్స్ ఎలాగుంటాయి?
హ్మ్.
సరే ఏ ఏ కాలంలో అయినా అరవై యాభై ఏళ్ల కింద, వంద ఏళ్ల కుండా కూడా డైవర్స్ కేసులు అక్కడో ఇక్కడో ఉండుంటాయి కదా! అడ్జస్ట్ అవ్వక విడిపోవడం అనేది అప్పుడు కొంచెం తక్కువుండేది. ఇప్పుడు ఎక్కువవుతున్నాయి.
హ్మ్.
తప్పు లేదు. విడి- విడిపోతే కలిసుండి ప్రతిరోజు కొట్టుకోవడం కంటే తప్పనిసరైనప్పుడు అన్నీ ఇంకే ఆప్షన్ లేదనుకున్నప్పుడు విడిపోవడం కూడా కరెక్టే.
హ్మ్. హుహు.
కానీ ఈ మొత్తం ఇష్యూలో పెళ్లి తప్పనిసరి చేసుకున్నారు.
హ్మ్.
డైవర్స్ కూడా తప్పనిసరి చేసుకున్నారు.
హ్మ్.
అవాయిడ్ చేయగలిగే కొన్నుంటాయి. అవి కూడా తెచ్చి నెత్తి మీద రుద్దుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్.
అవేంటి అంటే prewedding షూట్. ఈ prewedding ఎవడు చేయమన్నాడు?
హ్మ్.
అంటే కొన్ని ఫారెన్ కల్చర్ నుంచి కూడా తెచ్చుకుంటారు. మన వాళ్ళకి ఎక్కడ ఏది దొరికినా సరే.
హ్మ్.
సీ ఇప్పుడు అమెరికాలో మన పులిహోర, పెరుగన్నం అమెరికన్స్ తింటున్నారా?
హ్మ్.
తినరు.
తినరు.
పోనీ మన దా- తిరుపతి లడ్డూనో లేకపోతే మన పానీపూరినో చైనీస్ వాళ్ళు తింటున్నారా?
తినరు.
కానీ చైనీస్ వాళ్ళ నూడిల్స్ మనం తింటాం.
హ్మ్.
అమెరికన్ వాళ్ళ పిజ్జా, బర్గర్ మనం తింటాం.
అవును.
ఇటాలియన్ మాకరోని కూడా మనం తింటాం. అన్నీ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటాం. ప్రపంచంలో ఏ చెత్తున్నా మనం తింటాం.
హ్మ్.
మనది మాత్రం ఎవ్వరు తినరు. ఈ విధంగా ఇండియన్స్‌కేంటంటే ఇక్కడ విమర్శించడం కాదు.
తినరు. హ్మ్.
అందరి దగ్గర నుంచి అన్నీ స్వీకరించడం గొప్ప విషయమే. కానీ మనకు అనవసరం లేని చెత్తను కూడా స్వీకరించడం చాలా హానికరం.
హ్మ్.
ఆ విధంగా మన వాళ్ళేం చేస్తున్నారంటే ఫారిన్ కల్చర్‌లో, వెస్టర్న్ కల్చర్‌లో ఉన్న కొన్నిటికి పట్ల ఆకర్షితులయ్యి, అవి నెరవేర్చుకోవడానికి అవకాశం లేక వీళ్ళు రకరకాల కారణాలు చూపించేసి ఏదో ఒక విధంగా తమ మనసులో అణిచిపెట్టుకున్న కోరికలన్నీ తీర్చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ prewedding అనేది అటువంటిదే. ఫారిన్ కంట్రీస్‌లో పబ్లిక్‌లో కిస్ చేసుకోవడం అనేది సర్వసాధారణమైన విషయం. అట్లా అని చెప్పి మనం పోయి అమెరికాలో ఫ్లైట్ దిగగానే మన ఎదురుంగా ఇద్దరొచ్చేసి ఎడాపెడా ఎంగిల్ పెట్ట ఎంగిల్ పడుతుంటారు.
హ్మ్.
మో మో మూతులు నాకేసుకుంటారని కాదు. వాళ్ళకి గూడా ఒక మూడుంటుంది. వాళ్ళకి వ లవర్స్ అయితేనే ముద్దు పెట్టుకుంటారు. లేదంటే మిగతా వాళ్ళైతే పెక్కని ఆహ్, ఒకరిదొకరు ఆలింగ హగ్ చేసుకొని పెగ్ చేస్తారు.
హ్మ్.
అక్కడ సిస్టమ్ వేరు. వాళ్ళు మొదటి నుంచి అది ఫాలో అవుతున్నారు.
హ్మ్.
మొదటి నుంచి ఏది ఫాలో అయినా తప్పు కాదు. ఓకే.
అవును.
ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి నాన్ వెజిటేరియన్ పర్లేదు.
హ్మ్.
ఇంకొకడు ముప్పై ఇయర్సో, నలభై ఇయర్సో వచ్చినాక అప్పుడు నేను గో వెళ్ళి పోర్క్ తింటాను, బీఫ్ తింటానంటే అది ప అనవసరం ఎక్స్‌పెరిమెంట్ కదా! అంతగా ఇబ్బంది పడి ఎందుకు కొత్తది అలవాటు చేసుకోవాలి? అట్లా మనకు భారతదేశంలో ఎవరమైనా ఒకరికొకరు కలిస్తే నమస్కారం పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
షేక్ హ్యాండ్ మన కల్చర్ కాదు. సరే షేక్ హ్యాండ్ కూడా మనం స్వీకరించాం.
హ్మ్.
స్వీకరించిన తర్వాత ఇప్పుడేంటి మన వాళ్ళు కూడా ఎక్కడ పడితే హగ్ చేసుకుంటారు. అవార్డ్ ఫంక్షన్స్ ఉంటాయిగా సినిమా వాళ్ళయి, వాళ్ళని చూడండి.
అవును.
ఆహ్, మ ఆ హీరో అరవై ఏళ్ళో, డెబ్బై ఏళ్ళో ఉంటాడు వాడు. ఈ అమ్మాయికి ముప్పై రెండు ఏళ్ళో, ముప్పై ఐదు ఉంటది. చాలామంది హీరోయిన్స్ మన ముసలి హీరోల కంటే వాళ్ళ కూతుర్ల కంటే చిన్నవాళ్ళు.
హ్మ్.
అంటే మన ఏజ్డ్ హీరో ఆయనతో నటించే హీరోయిను ఆ హీరో కూతురు కంటే చిన్నది.
హ్మ్.
అటువంటి కాంబినేషన్‌లుంటాయి.
అవును.
వీళ్ళు కూడా రాగానే హగ్గులు చేసుకుంటుంటారు.
హ్మ్.
వాళ్ళు హగ్ చేసుకుంటే నాకు అభ్యంతరం లేదు. కానీ నేను చెప్పేదేంటంటే మన కల్చర్ కాని దాన్ని కూడా నెత్తిన పెట్టుకొని అదొక గొప్ప విషయం అనుకుంటున్నాం.
హ్మ్.
వాటేసుకోవడం, హగ్ చేసుకోవడం అదేమి అసభ్యం కాదు, అశ్లీలం కాదు. సమస్య ఏంటంటే తెల్లోళ్ళు ఏదో చేశారు. అది మనం కూడా చేసేయాలి.
హ్మ్.
ఈ వేలం వెర్రిలో భాగంగా మన కల్చర్‌ని కావాలని వదిలేయడం.
హ్మ్.
కొన్ని మనం ఇప్పుడు సతీసహగమనం ఉండేది. వరకట్న వేధింపులుండేవి. ఇవి అట్లాంటివి వదిలేస్తున్నాం మనం. బాల్య వివాహాలు వదిలేసాం.
హ్మ్.
చెడు వదిలేస్తే సంతోషం. కానీ మంచి కూడా వదిలేసి, మనం కొప్ప ఎవరికన్నా పెద్దవాళ్ళొస్తే పాదాభివందనం చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు కాళ్ళు మొక్కడం అనేది చాలా వరకు తగ్గిపోయింది.
అవును.
దాని బదులు ఏజ్ గ్రూప్ ఏజ్ డిఫరెన్స్‌తో సంబంధం లేకుండా ఎవరిని పడితే వాళ్ళు వాటేసుకుంటున్నారు.
హ్మ్.
బాలీవుడ్‌లో హిందీ సినిమా వాళ్ళని చూస్తే చాలా కనిపిస్తది ఆ కల్చర్.
హ్మ్.
ఈ ఈ ఇది ఇంకొంచెం హద్దులు దాటినప్పుడేంటంటే సేమ్ ఫారినర్స్ లాగా పది మంది ముందు ముద్దు పెట్టుకోవాలి అనేది చాలా మంది కోరిక.
హ్మ్.
అది ఎట్లా నెరవేర్చుకోవాలి మరి?
హ్మ్.
దాన్ని అఫీషియల్ ఎట్లా చేయాలి? ఇప్పటికి కూడా మన పార్కులకు లేదంటే కొన్ని రకాల స్పాట్‌లకెళ్తే చెట్ల చాటున, ఆహ్, తుప్పల చాటున జనాలు చేస్తున్న పనేంటి? ఇదే చేస్తున్నారు. బహిరంగ రొమాన్సే చేస్తున్నారు.
హ్మ్.
అయితే అది దొంగచాటుగా చేస్తున్నారు.
హ్మ్.
అఫీషియల్‌గా రాజముద్రతో చేయాలంటే ఏంటంటే ఈ ప్రీ వెడ్డింగ్‌లనమాట. ఈ prewedding పేరు చెప్పి ఏం చేస్తున్నారు వీళ్ళు?
Pre wedding.
రేపు ఇంకా పెళ్లి, పెళ్లి అవ్వలే. prewedding అంటే ఏంటి? వెడ్డింగ్‌కి ముందు అని కదా అర్థం.
హ్మ్.
ఈ wedding ఇంకా కాలేదు. నువ్వు మీరిద్దరు భార్యాభర్త కారు. కాకున్నా సరే పబ్లిక్‌లో వచ్చి ఒకరిదొకరు కిస్ చేసుకుంటారు. ఆ కిస్ చేసుకున్నది రికార్డ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
రికార్డ్ చేసింది మళ్ళీ పది మందికి చూపిస్తారు.
అవును.
మీరిద్దరు కిస్ చేసుకునేది అందరికి చూపించి ఏం నిరూపిస్తారు? ఏమి సాధిద్దామని జెప్పేసి. పోనీ చూసిన వాడికి ఏం లాభం?
హ్మ్. హ్మ్.
చూసిన వాడికి మీ మీద దో చెడు ఆలోచనలు కలిగే ప్రమాదం ఉంది. లేదంటే మీ మీద గౌరవం పోతది.
అవును.
అంతకు మించి గొప్పగా సాధించేదేముంది?
అవును.
ఈ ఇటువంటి లేఖితనం అంటారు. నిజంగా చెప్పుకోవాలంటే తెలుగులో దీన్ని లేఖితనం అంటారు.
హ్మ్.
మీరేదో బహిర స సీక్రెట్‌గా నాలుగు గోడల మధ్యలో చేసుకోవాల్సింది పబ్లిక్‌లో వచ్చి చేయడం.
హ్మ్.
అట్లనే ప్రీ వెడ్డింగ్‌లో వింత వింత పొజిషన్స్‌లో కనిపిస్తుంటారు.
హ్మ్.
వీడు పడుకుంటాడు, ఆమె పైన పడుకుంటది. లేదా ఆమె గాల్లో ఎగురుతుంటది. వీడు ఆమె వెనక పరిగెడుతుంటాడు.
అవును.
ఓ బ్రిడ్జ్ మధ్యలో ఉంటారు. ఆహ్, బురద నీళ్ళల్లో ఉంటారు. మొత్తం తడిసిపోయి ఉంటారు. ఎండలో ఉంటారు.
హ్మ్.
ఆ! లేకపోతే ఆడి భుజాల మీద ఈమె ఎక్కుతది. ఇవన్నీ అసలు కోతులు గూడా మనకంటే బెటర్‌గుంటాయి. ఎవడి పని వాళ్ళు చేసుకుంటారు కోతులు గూడా. కోతులు గూడా రెండు కోతులు పక్క పక్కన కూర్చుంటాయి. ఈ కోతులు ఒకదాని మీద ఒకటి ఎక్కుతాయి. ఎవరెవరి మీద ఉంటారో తెలీదు. ఇవన్నీ మళ్ళీ ఎవరు చూస్తారు? ఆ అమ్మాయి వాళ్ళ తండ్రి చూసే అవకాశం ఉంది.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు చూసే అవకాశం ఉంది. వీడి చెల్లెలో, అక్కనో చూసే అవకాశం ఉంది. ఎందుకు ఈ బహిరంగ విన్యాసాలు? అంటే అదొక గొప్ప కల్చర్ అనుకుంటున్నారు.
హ్మ్.
ఇక్కడ సమస్య ఏంటంటే మీరు చేసే శృంగారము, ఆ చేష్టలన్నీ ప పది మంది చూస్తే మా డబ్బులు గదా! ప్రీ వెడ్డింగ్‌కి మేము డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం. నువ్వెవడివి? నేను విమర్శిస్తున్నది డబ్బులు ఖర్చు పెట్టడాన్నో, లేకపోతే ఆ prewedding చేయడాన్నో కాదు.
హ్మ్.
ఈ prewedding చేసేయడం ద్వారా అలసిపోతున్నారు గదా! ఆ రోజు అంతా శ్రమ చేస్తున్నారు గదా! దానివల్ల రూపాయి లాభం లేదు. రెండోది మానసిక తృప్తి లేదు. జ సమాజంలో గౌరవం పెరగట్లేదు.
అవును.
మీ చుట్టుపక్కల మీ ఇమ్మీడియేట్ బంధువులు వీళ్ళందరూ గూడా మీ పట్ల గౌరవం తగ్గిపోతుంది మీ పట్ల.
అవును.
ఇది prewedding కదా! సరే మరి సాంప్రదాయం చూద్దాం. మన వాళ్ళు ఫారినర్స్‌ని చూసి prewedding కల్చరు, పబ్లిక్‌లో ముద్దులు పెట్టుకోవడాలు ఇవన్నీ చేస్తున్నారు సరే.
హ్మ్.
నార్త్ ఇండియన్ చూసి కూడా ఫాలో అయ్యేవాళ్ళు కొందరు తయారయ్యారు.
హ్మ్.
వాళ్ళేంటి హల్దీ, మెహందీ, సంగీత్ ఇట్లాంటి పేర్లు పెడుతున్నారు.
హ్మ్. అవును.
చేయొద్దని కాదు. నిజానికి ఇప్పుడు గో గోరింటాకు పెట్టుకోకుండా పెళ్ళిళ్ళు ఎందుకవుతాయి? మన దేశంలో తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కేరళ, కర్ణాటకలో గూడా కొన్ని వందల సంవత్సరాలుగా గోరింటాకు పెట్టుకొనే కదా వధువు ఆహ్, వేదిక మీదకొస్తుంది. పె పెళ్లి పీటల మీదకొస్తుంది.
అవును.
మరి దానికో ఫంక్షన్ ఏంటి సడెన్‌గా?
హ్మ్.
అంటే నార్త్ ఇండియా వాళ్ళు దాన్నొక ఫంక్షన్‌గా చేస్తారు. వాళ్ళు చేయడంలో తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటినుంచో అది వాళ్ళ సాంప్రదాయంలో భాగంగా చేస్తున్నారు.
అవును.
వాళ్ళని చూసి వీళ్ళు చేస్తున్నారు. మన దగ్గర పెళ్ళికి ముందేంటి అమ్మాయి గౌరీ పూజ చేస్తది.
హ్మ్.
లేదంటే మంగళ స్నానం అని ఉంటుంది.
అవును.
దాన్నే ఇప్పుడు వీళ్ళు హల్దీ అని చెప్పి చేస్తున్నారు.
హ్మ్.
అసలు పెళ్లిలో మనకు మధ్యలో ఒక పరదా పట్టుకుంటారు గదా!
అవును.
ఆ పరదా తీసిన తర్వాత ఒకరి కళ్ళలోకి ఒకరిని చూడమంటారు.
అవును.
అమ్మాయి తల కిందకేసుకొని ఉంటే కూడా పూజారి వద్దని చెప్తాడు.
హ్మ్.
లేదు తలెత్తి చూడు, భార భార్య కళ్ళల్లోకి భర్త, భర్త కళ్ళలోకి భార్య చూడాలని చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఆహ్, ప- ప- మధ్య ఇద్దరి మధ్యలో ఆ బట్ట పట్టుకొని దాన్ని తీ- ఎత్తగానే ఒకరి మొఖంలోకి ఒకరు చూస్తున్నారు గదా!
హ్మ్.
అది ఫస్ట్ టైమ్ వాళ్ళు జూస్తారు.
హ్మ్.
పాతకాలంలో నిశ్చితార్థం రోజు గూడా అమ్మాయి ఇంటికి అబ్బాయి వాళ్ళు, అబ్బాయి ఇంటికి అమ్మాయి వాళ్ళు ఎవరో ఒకరు వచ్చినప్పుడు తాంబూలాలు ఇచ్చిపుచ్చుకున్నప్పుడు, ఈ అమ్మాయి, అబ్బాయి వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
పెద్దలే మాట్లాడేసేవాళ్ళు మొత్తం.
అవును.
మాట్లాడేసి ఒకరినొకరు ఎప్పుడు చూసుకునేవాళ్ళంటే ఈ పరదా పైకెత్తినప్పుడు చూసుకునేవాళ్ళు.
అప్పుడు చూసేవాళ్ళవును.
ఇప్పుడు అంత రిస్క్ తీసుకోమని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒకరితో ఒకరు <chuckles> నేను ఇంతకు ముందే కదా చెప్పింది. మీరు ఒకరినొకరు అర్థం చేసుకోండి అని చెప్పి. ఆ బట్ట తీసేదాకా కూర్చుకుంటే కొంపలంటుకుపోతాయి.
అవును.
ఎందుకంటే వీడెవడో ఆమెకు తెలీదు. ఆమెకెవడో తెలుసుకోండి. కానీ తెలుసుకోవడం హద్దులు మీరిపోతుందన్నమాట.
హ్మ్.
ఎంత హద్దులు మీరిపోతుందంటే వీళ్ళు ఈ పరదా ఎత్తిన తర్వాత కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకొని, ఆ తర్వాత మంగళసూత్ర ధారణ, గు- గు- జీలకర్ర బెల్లం ఇదంతా అయ్యి ఏడు అడుగులు వేసి, ఆ తర్వాత ముహూర్తం బాగున్న రోజు ఎప్పుడో ఫస్ట్ నైట్ ఉంటే ఆ రోజు వీళ్ళు రొమాన్స్ చేయాలి. అదంతా వీళ్ళు హల్దీ రోజు, మెహందీ రోజే చేసేస్తున్నారు కక్కుర్తి పడి.
అవును.
జస్టు ఆహ్, ఏమంటారు మన చాలా వరకు బ- స్త్రీలకు మ- అంటే లేడీస్‌కి అలవాటే ఉంటది కదా! పసుపు రాయడం అంటే ఏం చేస్తారు? ఈ దవడలకు కాస్త రాస్తారు.
హ్మ్.
లేదంటే కాళ్ళకి రాస్తారు.
అవును.
మంగళ స్నానం చేసినప్పుడు స్- పసుపు శరీరం అంతా పెట్టాలనుకుంటే ఆ అమ్మాయి పెట్టుకుంటది. లేదంటే వాళ్ళ తల్లో లేదా పిన్నో, అత్- మేనత్తో చేస్తారు కదా!
అవును.
అంటే అది లేడీస్ చేసుకునే పని.
హ్మ్.
ఇప్పుడు ఈ పసుపు కార్యక్రమం ఏదైతే ఉందో దానికి అమ్మాయి తరపు ఫ్రెండ్స్ వస్తారు. ఓ నలుగురు ఫ్రెండ్స్ వస్తారు. వాళ్ళు పరమ అసభ్యంగా, అశ్లీలంగా ప్రవర్తిస్తారు. ఆ వీడియోలు కూడా వైరల్ అయ్యాయి ఈ మధ్య కాలంలో.
అవును.
వచ్చేసి ఆమె ఆహ్, తొడలకు రాసేయడము, ఎద మీద రాసేయడము ఆ! ఇవన్నీ చేస్తుంటారు. ఆమె ఫ్యామిలీ మెంబర్స్ అక్కడే ఉంటారు. తండ్రి ఉండొచ్చు, త- అన్న ఉండొచ్చు, తమ్ముడు ఉండొచ్చు.
హ్మ్.
ఎవరైనా మగవాళ్ళో, ఆడవాళ్ళో ఎవరైనా ఉండొచ్చు కదా! ఆహ్, ఎక్కడంటే అక్కడ చేతులు పెట్టి రుద్దేయడము అదంతా కామెడీగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
అసభ్యతని, అశ్లీలతని కామెడీ అనుకుంటున్నారు.
హ్మ్.
ఒక స్త్రీ శరీరం మీద పసుపు రుద్దడంలో కామెడీ ఏముంటది జెప్పండి?
అవును.
కాదు గదా! అది హైజీన్. పసుపు ఒంటికి రాస్తే సూక్ష్మక్రిములు చనిపోయి ఆ శరీరం ఆహ్, అంటే సాఫ్ట్‌గా అవుతది. రెండోది ఆహ్, శు- శుభ్రంగా గూడా మారుతది.
ఆ!
పెళ్లి ముందు రోజు అది చేస్తే ఏంటంటే పెళ్లి రోజు ఆమె ఆరోగ్యంగా, ఉల్లాసంగా కొంచెం మనస్సు తేలికగా ఉంటుందని జెప్పేసి అది జేస్తారు.
హ్మ్.
దానికి సాంప్రదాయంగా ఇంకా వేరే కారణాలు కూడా ఉంటాయి.
హ్మ్.
పసుపు శుభసూచకం అని గూడా జేస్తారు. కానీ దాంట్లోంచి అసభ్యతని, అశ్లీలతని, హాస్యాన్ని ఇవన్నీ చేసుకొస్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ ఇ- ఇది పసుపుల సంగతి. కొన్నిసార్లు కొందరు సెలబ్రిటీలు ఏం చేస్తున్నారు? ఈ పు- హల్దీ కార్యక్రమాన్ని దీనన్నిటిని వీడియో తీసి ఈ వీడియోని అమ్ముకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
లక్షల్లో, కోట్లల్లో అమ్ముకుంటున్నారు.
అవును.
వీళ్ళేం జేస్తున్నారు? ఆ అమ్మాయి, అబ్బాయి ఒకే దగ్గర కూర్చొని పసుపుల కార్యక్రమం అంతా కంటిన్యూ అదే అసలు చేయొద్దు కదా! మంగళ స్నానం అంటే ఎవరింట్లో వాళ్ళు జేయాలి.
అవును.
వీళ్ళు ముందు రోజే ఒకటి దగ్గరకొచ్చి చేరిపోయి వాడి బ- బ- ష- వాడి మీద కూర్చొని ఈమె, ఈమె మీద పడిపోతూ వాడు ఇవన్నీ చేస్తుంటారు.
హ్మ్. అవును.
వీళ్ళందరి మీద పసుపు జల్లేసి, లేదంటే గ- రంగులు జల్లేసి వీళ్ళందరి గోల.
అవును.
ఈ గోల మొత్తం చేస్తే సమాజానికి ఏమన్నా నష్టమా అంటే మీ వీడియోస్ వైరల్ అయినప్పుడు అందరూ చూస్తారు గదా! చూసినప్పుడు స్లో స్లోగా సెన్సిటివ్‌నెస్ పోతుంది.
హ్మ్.
అంటే ఇద్దరు మనుషుల మధ్య ఎట్లా ఉండాలి? గంభీరమైన వాతావరణం ఏముండాలి?
హ్మ్.
అనేది ఇంతకు ముందు కాలంలో అల్లుడి ముందు అత్త ఉండే విధానం, అట్లనే మామగారి ముందు కోడలుండే విధానం, భార్యాభర్తలు ఒకరితో ఒకరు ఉండే విధానం ఇవన్నీ ఇప్పుడు మారిపోయినాయి.
హ్మ్. అవును.
ఖచ్చితంగా భయపడిపోయి భార్య భర్తకి భయపడిపోయి గౌరవం ఇయ్యమని కాదు నేను చెప్పేది. ఇంతకుముందు పేరు పెట్టి పిలిచేది కాదు భార్య. ఇప్పుడు పేరు పెట్టి పిలుస్తుంది. అది నష్టం లేదు. పేరు పెట్టి పిలుచుకోవచ్చు.
హ్మ్.
కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఉండే సంబంధం ఎట్లా తయారైంది అంటే ఇద్దరు కలిసి వీకెండ్‌లో ఇద్దరు కలిసి పబ్‌కెళ్ళి బార్‌లో మందు కొట్టేసి వచ్చారనుకోండి. ఇద్దరు చెడిపోతున్నట్టు కదా!
అవును.
భర్త ఎట్లాగో చెడిపోతాడు మందు కొట్టి. ఇప్పుడు ఈమె కూడా చెడిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ వెస్టర్న్ కల్చర్‌ని లేదంటే పక్క వేరే రాష్ట్రాల్లో ఉన్న కల్చర్‌ని అన్నిటిని తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
నార్త్ ఇండియాలో సంగీత్ పేరు, హల్దీ పేరు చెప్పి ఇంత అసభ్యత ఉండదు.
హ్మ్.
వాళ్ళు సంప్రదాయబద్ధంగా తరతరాలుగా చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు తీసుకున్న సాంప్రదాయాన్ని ఇక్కడ తెచ్చి దాన్ని కల్తీ చేసేస్తున్నారు.
హ్మ్.
అశ్లీలంగా, విచ్చలవిడిగా, విశృంఖలంగా చేస్తున్నారు. మరి అందరూ చేస్తున్నారా అంటే కొందరు చేస్తారు.
హ్మ్.
అందరూ చెయ్యరు. ఎందుకంటే హైలైట్ అయ్యేవాళ్ళు ఎప్పుడు కూడా వంద మందున్నారు. వంద మందిలో ఒకడు గట్టిగా అరిచాడనుకోండి వాడే హైలైట్ అవుతాడు. తొంభై తొమ్మిది మంది మౌనంగా ఉంటే కారు కదా!
అవును. కారు.
ఈ హల్దీ, సంగీతం, మెహందీ పేరు మీద జరిగే ఆర్భాటం ఉంది కదా! ఇది చేస్తున్న వాళ్ళలో చాలామంది సైలెంట్‌గా చేసుకొని గౌరవంగా తమ పని తాము చేసుకుంటారు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందేంటంటే పెళ్లి ఎంత సింపుల్‌గా చేసుకుంటే అంత మంచిది. ఎందుకు అంటే అది మీ ఇద్దరికి సంబంధించిన విషయం. ఆ ఇద్దరికి సంబంధించిన విషయాన్ని మన నేనేం చెప్తానంటే పెళ్ళికి ఇద్దరు అవసరం.
హ్మ్.
ఎవరు? పెళ్లి చేసుకునే ఇద్దరే అవసరం.
హ్మ్.
ఆ తర్వాతే మూడో వ్యక్తి. ఆ మూడో వ్యక్తి ఎవరు అంటే మంత్రం చదివే పూజారి కావచ్చు, చర్చ్‌లో ఫాదర్ కావచ్చు, మసీదులో ముల్లా అంటే ఆహ్, మౌల్వీ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మతాచారాన్ని బట్టి. ఆ తర్వాత ఈమె పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ అవసరం. ఇంకా దగ్గర వాళ్ళు అంటే మేనమామలు, ఫ్రెండ్సు, క్లాస్‌మేట్స్ వీళ్ళు అట్లాంటి వాళ్ళు.
హ్మ్.
మీరు ఈ విధంగా లెక్కేసుకుంటే ఏ పెళ్లిలో కూడా యాభై మందికి మించి రావాల్సిన అవసరం లేదు.
ఆ! అవును.
కానీ ఇప్పుడు మన దగ్గర ఏమవుతుందంటే యాభై మంది అనేది అసలు యాభై మందితో జరిగే పెళ్లి ఎక్కడ కనిపించదు మనకు. ప్రతివాడు ఎక్కువ మందిని పిలిచేస్తున్నాడు. ఆ వస్తున్న వాళ్ళల్లో వీడితో సంబంధం ఉన్న వాడికి ఎవ్వరు ఉండరు.
హ్మ్.
రేపు వీడి పెళ్లి పెటాకులైతే వచ్చి పరామర్శించేవాడు కూడా ఉండడు.
అవును.
కొంతమంది ఆనందిస్తారు కూడా. అప్పుడు బాగా ఘనంగా చేసుకున్నాడు కదా! మంచిగా అయింది. పెళ్లి విడిపోయారు వీళ్ళు అని ఆనందించే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కాబట్టి మనం పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరిని పిలుస్తున్నాము? వచ్చేవాడు మనకు నిజంగా ఆత్మీయుడా? కాదా? అనేదొకటి. రెండోది ఎవరెవరి ముందో ఆర్భాటం చేసి మన బ- స్టేటస్ చూపించుకోవడానికి పెళ్లి కాదు.
హ్మ్.
ఓకే. ఇంకొక అంటే మనకు బాగా డబ్బులున్నాయి. జనాల ముందర బాగా ఒక పెద్ద ఫంక్షన్ చేసుకోవాలనే కోరికుంటే నెక్స్ట్ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పెళ్లి ఆచారం ప్రకారం చాలా సింపుల్‌గా మంచి ఆ పూజ మంత్రాలు చదివే పూజారికి కాస్త ప్రశాంతతనిచ్చి, ఆయన చేత మంత్రాలు చదివించుకొని మూడు గంటల సేపో, నాలుగు గంటల సేపో పెళ్లి చేసుకొని, ఆ తర్వాత రోజు రిసెప్షన్ పేరు పెట్టుకొని, మీరిద్దరూ ఆ సైలెంట్‌గా స్టేజ్ మీద నిలబడి వచ్చినోళ్ళకి వంద రకాలో, నూట యాభై రకాలో వ- వంటలు పెట్టి తినిపించి పంపిస్తే అదన్నా కొంచెం నయం.
అవును.
అట్లా కాకుండా పెళ్లిలోనే ఈ అమ్మాయి, అబ్బాయి ఉంటాడు. మధ్యలో కెమెరామాన్ దూరుతాడు. పూజారిని పక్కకు నెట్టేస్తారు. ఆ! మళ్ళీ అక్కడే ఆహ్, ఏమంటారు కామెడీ జరుగుతుంటది.
అవును.
అక్కడే పైకెత్తుతుంటాడొకడు. ఆ! అమ్మాయిని పైకెత్తేవాడొకడు, అబ్బాయిని పైకెత్తేవాడొకడు. పెళ్లిలో సీరియస్‌నెస్ ఎంత తగ్గితే ఆ పెళ్ళికి అంత వాల్యూ పోతుందన్నమాట.
అవును.
సో, పెళ్లి అనేది ప్రజల కోసం కాదు. పెళ్లనేది మన కోసం.
హ్మ్.
డైవర్స్ అనేది కూడా ప్రజల కోసం కాదు, మన కోసం. సో, పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు డైవర్స్ చేసుకున్నా సరే అది ఎంత సింపుల్‌గా ఉంటే అంత సీరియస్‌గా ఉంటదనేది మనం గమనించాల్సింది.
హ్మ్. పెళ్లి గురించి కూడా చాలా చక్కగా వివరించారు అందరికి అర్థమయ్యే రీతిలో. Thank you.
Okay.
చూసారు గదా! ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.